ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మసాలా గ్రీన్ మిర్చి కారం చూడండి, వంకాయ కారం ఎలా వచ్చిందో చూపిస్తా చూడండి. చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే గ్రీన్ మసాలా వంకాయ కారం చేస్తున్నా చూడండి. ఇగో వంకాయలు అయితే ఇట్లా కడిగి కట్ చేసుకొని ఇట్లా అయితే పెట్టుకున్నా. ఇగో మిర్చీలు, వాటికి కావాల్సిన మసాలాలు చూడండి. ఇగో మిర్చీలు, ఇగో కొబ్బరి, పల్లీలు, పుట్నాలు, కొన్ని నువ్వులు, కొంచెం గరం మసాలా, సాజీరా, చెక్క, లవంగ, ఇలాచి. ఓకేనా? ఎలా చేయాలో చూపిస్తా చూడండి. ఇగో ఈ మసాలాలన్నీ అయితే వేయించుకుందాం. ఫస్ట్ అన్నీ అయితే వేసేసుకుంటున్నా చూడండి. వేసుకొని అన్నీ అయితే వేయించుకుందాము. మసాలా అయితే అన్నిట్లో వేయించుకుంటున్నా చూడుర్రి. ఇక వేయించుకున్నాకైతే మిక్సీ పడదాము, చూపిస్తా చూడుర్రి. మసాలా అయితే ఇగో ఇట్లా వేయించుకున్నా చూడండి. ఇక ఇట్లా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే తీసుకుందాము. కొంచెం అయితే నూనె వేసుకుంటున్నాను చూడండి, ఎందుకంటే మిర్చిలు వేయించుకుందాం. నూనె అయితే వేసిన కదా, ఇగో మిర్చిలు అయితే వేయించుకుంటున్నా. గ్రీన్ మిర్చి మసాలా అన్న కదా, అందుకనే నేను ఓన్లీ మిర్చి మాత్రమే వేసుకుంటున్నాను చూడండి. కారం పొడి మాత్రం వేసాను. ఇలా అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. మీరైతే ట్రై చేసి చెప్పండి కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో. మీకు ఒక చిన్న చిట్కా అండి, మనం మిర్చిలు వేయిస్తే పటపటాని చిల్లుతాయి కదా, అలా చిల్లకుండా ఉండాలంటే మనం కొంచెం సాల్ట్ వేసుకొని అయితే మిర్చిలు వేయించుకున్నాం అనుకోండి, ఈ మిర్చిలు అనేటివి చిల్లవు. ఓకేనా? ఫస్ట్ అయితే మసాలా పట్టుకుందాం. మసాలా పట్టుకున్నాక మిర్చిలు వేయించుకున్నాం కదా, ఆ మిర్చిలు వేసి పడతా చూడరు. మనమైతే మసాలా వంకాయకి మెత్తగా పట్టుకుంటాం కదా పేస్ట్ లాగా, ఈ కారానికి మాత్రం మెత్తగా పట్టుకోవద్దు. ఇగో ఇట్లా కొంచెం బరకగా, కొంచెం దొడ్డు బొడ్డుగా పట్టుకోవాలి. ఓకేనా? చూడండి, మిర్చిలు అయితే ఇగో ఇట్లా వేయించుకున్నా నేను. ఉప్పు వేసినాం కదా, అందులోనే ఉడికిపోయి ఇగో ఇట్లా మెత్తగా అయిపోతాయి మంచిగా. మసాలా పట్టినా కదా, అందులోనే ఇగో మిర్చిలు అయితే వేసుకుంటున్నా చూడండి. ఇప్పటి నుండి అయితే సాల్ట్ వేయలే కదా, ఇప్పుడైతే సాల్ట్ వేద్దాం. ఎందుకంటే మిర్చిలు వేసుకున్నాం కదా, ఈ మిర్చిలకు మసాలాకు మొత్తం సాల్ట్ అయితే ఇప్పుడే వేసేస్తున్నా చూడండి. నేనైతే ఈ మసాలా అయితే మొత్తం ఇగో ఇట్లయితే నేను స్టఫ్ చేసిన ఇలా మధ్యలో పెట్టి, ఇక ఇప్పుడైతే వేయించుతా కదా, చూపిస్తా చూడండి ఎలా వేయించుకోవాలో కూడా. వంకాయ కారానికి అయితే నూనె ఎక్కువనే పడుతుంది. ఇగో చూడుర్రి, నూనె అయితే పోసిన. నూనె అయితే మనం పసుపు వేసుకోలే కదా, ఇప్పుడు అనేది ఈ నూనెలో వేసుకున్నా. ఈ నూనెలో వేసుకుంటే ఏంటంటే వంకాయలకు పట్టేసి మంచిగా గ్రీనిష్గా కనబడతాయి అనమాట. అందుకే నేను నూనెలోనే వేస్తున్నా పసుపు అయితే. అయితే వేడైంది. ఇక వంకాయలు అయితే ఒక్కొక్కటి వేస్తున్నా చూడండి. చూడండి, అన్నీ వేసినాకనైతే ఇట్లా కలుపుకొని అయితే ఇప్పుడైతే మూత పెట్టుకుందాం మనము. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మసాలా గ్రీన్ మిర్చి కారం చూడండి, వంకాయ కారం ఎలా వచ్చిందో.